హాయ్ అండి, ఈరోజు స్పెషల్ వచ్చేసి బాదం మిల్క్ షేక్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ట్రై చేయాలనిపిస్తుంది ఈ రెసిపీ అన్నది. సో ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా బాదం తీసుకొని అది ఒక ట్వంటీ మినిట్స్ హాట్ వాటర్లో ఉంచేయండి. తర్వాత దాని మీద స్కిన్ అంతా పీల్ చేసి ఆ బాదం మిక్సీలో వేసుకొని అందులోకి ఒక కప్ మిల్క్ అన్నది వేసి ఒక తైన్ థిక్ పేస్ట్ లాగా చేసేయండి. ఆ థిక్ పేస్ట్ అనేది పక్కన ఉంచుకొని ఒక కప్లో కస్టర్డ్ పౌడర్ వేసి ఒక స్పూన్ అందులోకి కొద్దిగా వాటర్ వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి one and half glass milk వేసి ఒక పొంగు వచ్చాక ఒక చిన్న కప్ షుగర్ వేయండి. అందులోకి పక్కన పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, ఆ మిక్చర్ని అంతా వేసేయండి. చూసారా, అప్పుడు కలర్ అన్నది చేంజ్ అవుతుంది అనమాట. తర్వాత పక్కన పెట్టుకున్న కాజు పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేయడం వల్ల థిక్ కన్సిస్టెన్సీ వస్తుందండి. లాస్ట్లో కొద్దిగా కాజు వేసి స్టవ్ ఆపేసుకోండి. అంతేనండి, బాదం మిల్క్ షేక్ రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ సమ్మర్లో అందరూ తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ ఇది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to my channel.